అత్యంత ప్రతిష్టాత్మక చిత్రం ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిదికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దర్శధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ బాబు మహేష్ బాబు హీరోగా తెరకెక్కుతున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. బాహుబలి, ఆర్ఆర్ఆర్ వంటి విజయవంతమైన చిత్రాల తర్వాత, అలాగే మహేష్ బాబు కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో రూపుదిద్దుకుంటున్న ఈ ప్రాజెక్టు కోసం ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఎంతో ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. తాజాగా రాజమౌళి కీలక బృందంలో ఒక కీలక మార్పు చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ మార్పు ఏమిటి, ఎవరు ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకున్నారు, కొత్తగా ఎవరు వచ్చారు అనే విషయాలపై ప్రస్తుతం సోషల్ మీడియాలో విస్తృత చర్చ జరుగుతోంది. ఈ భారీ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా సెన్సేషనల్గా మారుతోంది. త్వరలోనే చిత్రబృందం దీనిపై అధికారిక ప్రకటన చేసే అవకాశముంది.